ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. ఆ వెంకటేశ్వర స్వామి గోవిందుడి దయ వల్ల మనం ఆ స్వామివారి యొక్క లీలలను మరియు అలాగే ఎన్నో రకాలైనటువంటి పూజా విధానాలను హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఇవాల్టి లీల ఏంటి అని మీరు కూడా ఎంతగానో చేస్తున్నారు కదా. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలు లైక్ చేస్తూ అలాగే వినేయండి. అమ్మ నమస్తే అమ్మ. వెంకటేశ్వర స్వామి యొక్క లీలలు మీ జీవితంలో జరిగినవి అలా రాసుకుంటూ వెళ్తే ఒక గ్రంథం అవుతుందేమో అనిపిస్తుంది మీరు చెప్పినవి.
స్వామి దయ.
అది వినేటందుకు మా ప్రాప్తి. ఇక ఇవాళ ఏ లీలని మాకు మాతో షేర్ చేసుకోబోతున్నారు?
మరొకసారి ప్రాణదానం చేసినటువంటి ఆ పరమాత్మ లీల గురించి ఇంకేం చెప్తాము.
అవును,
అంచేత ఖచ్చితంగా మరొకసారి నన్ను బతికించినటువంటి ఆ దేవదేవుడి గురించి ఏం చెప్పినా తక్కువే. ఎందుకంటే మరో ప్రమాదంలో నన్ను చాలా హక్కును చేర్చుకుని బతికించినట్టుగా బతికించారు. లేకపోతే ఏమీ లేదు, జీవితమే లేదు కదా, ఇంకేముంది.
అంతే.
అందువల్ల నా నా జీవితంలో జరిగినవన్నీ కూడా ఆ స్వామి ఇప్పటికి పర్మిషన్ ఇచ్చాడేమో బయట పెట్టడానికి అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు మా నాన్నగారికి కూడా తెలియని చాలా అనుభవాలు ఇప్పటి వరకు నేను మీకు షేర్ చేస్తూ వస్తున్నాను. చాలా విషయాలు నేను చెప్పనివే ఉన్నాయి ఇందులో. ఇప్పుడు నా చేత చెప్పిస్తున్నారు ఆ శ్రీవారు అంటే అంతా శ్రీవారి దయ, నా జీవితమే శ్రీవారి దయ. అందువలన ఏంటంటే తప్పనిసరిగా ఇది మీకు తెలిసి తీరవలసిందే. ఎందుకు విన్న తర్వాత మీరే చెప్తారు. వెంకటాద్రి సమంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఆస్తిక మహాశయులందరికీ, హరి భక్తులకు అందరికీ కూడా పేరు పేరున వెంకటేశ్వర లీల కార్యక్రమానికి స్వాగతం అండి. మరొక్కసారి ఆ స్వామి నాపై అపారమైన కరుణ వర్షించిన సంఘటన అండి ఇది. విన్న తర్వాత మీరే అవునంటారు. ఇది కూడా నా ప్రాణానికి చాలా లింకు పడిన అంశాలు ఒక రెండు మూడు కాకినాడలోనే జరిగాయి.
మాది ఫేర్వెల్ పార్టీ జరిగిందండి అక్కడ, ఫేర్వెల్ అకేషను. ఫేర్వెల్ అకేషన్లో మారేడుమిల్లి ఫారెస్ట్ అని ఒకటి వేశారు, అంటే ప్రోగ్రామ్ వేశారు చీఫ్. మారేడుమిల్లి ఫారెస్ట్ ప్రోగ్రామా లేకపోతే అక్కడికి సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి బీచా అన్నది తేల్చుకోమన్నారు. మేమందరము ఓటింగ్ ద్వారా బీచ్ వచ్చిందండి. బీచ్ వస్తే టీచర్స్ అందరం కూడా అందరం కూడా బయలుదేరి బీచ్కి ఎక్స్కర్షన్ పెట్టుకున్నాం. ఫేర్వెల్ ఎక్స్కర్షన్ అన్నమాట. ఫేర్వెల్ నెక్స్ట్ డే అవుతుంది, ఎక్స్కర్షన్ ముందు రోజు అవుతుంది అట్లా అనుకున్నారు. అనుకున్న తర్వాత ఎవరో చీఫ్ గెస్ట్ రాలేదని ఫేర్వెల్ వన్ వీక్ వాయిదా పడింది. సో మేము బీచ్ ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది. ఫిక్స్ అయిన తర్వాత మొత్తం ఒక నలుగురు మేల్ టీచర్స్ అందరం ఉన్నాం అక్కడే. కానీ సముద్రంలోకి దిగిన వాళ్ళం. అంటే సముద్రం ఒడ్డున నడవడం నాకు చాలా ఇష్టం. అంటే ఈ పట్టీలు తడిసేంత వరకు, కెరటాలు వచ్చి పట్టీలను తడిపేంత వరకు, జనరల్గా తడిస్తే కదా ఒడ్డున అలా నడుచుకుంటూ తిరగడం అలవాటు నాకు, ఇష్టం కూడా.
అవును,
అయితే ఆ రోజు మా మేల్ టీచర్సు, మాతో పాటు ట్రైనింగ్కి వచ్చిన మేల్ టీచర్సు కొంతమంది అత్యుత్సాహంతో కొంచెం లోపలికి వెళ్ళారు. అంటే వాళ్ళకి ముడుకులకు వచ్చేంత వరకు వెళ్ళారనమాట, కొద్దిగా లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత మా లేడీ టీచర్స్లో కూడా ట్రైనీస్ అందులో ఒక నలుగురు ఐదుగురు కలిపి వెళ్ళారు. వాళ్ళు కూడా లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళారు. నే నన్ను కూడా పిలిచారు, రండి రాజశ్రీ మనం కూడా, మీరు కూడా రండి, ఏం ఒడ్డునే ఉండిపోయారు. నేను లోపలికి రానండి, నాకు భయం యాక్చువల్గా.
జస్ట్ అక్కడ ఒడ్డు దగ్గరే నుంచొని ఎంజాయ్.
ఎందుకంటే అదేం బీచ్ కాదండి, మామూలు ఆర్కే బీచ్ లాగా కాదు అది. అక్కడ జనసంచారం పెద్దగా ఉండదు, పైగా కెరటాలు ఉధృతంగా ఉన్నాయి. అది పౌర్ణమికో అమావాస్యకో దగ్గర. మేము ట్రైనింగ్లో ఉన్నాం కాబట్టి మాకు రోజూ తెలియదు, ఏమన్నీ ఒకటే. కానీ మేము వెళ్ళింది సండే. సముద్రం పోటు చూస్తూ ఉంటే అది పౌర్ణమికో అమావాస్యకో అన్నట్టుగా ఉంది అది దగ్గరగా. చాలా పెద్ద కెరటాలు వస్తున్నాయి. అది చూసిన తర్వాత నేను అనుకున్నాను, ఇది చాలా పెద్ద కెరటాలు వస్తున్నాయి, బహుశా పక్షాంతంలో ఉన్నట్టుంది, అయితే అటు కానీ ఇటు కానీ ఇది దేనికైనా సరే మనం లోపలికి దిగడం అంత మంచిది కాదు అన్న ఉద్దేశంతో, అది ఆడుకునే బీచ్ కాదు అది, అందుకని నేను రానని చెప్పాను, తెగేసి రానని చెప్పాను ఫ్రెండ్స్తో, రాను అని. మీరు కూడా వచ్చేసేయండి, అది మంచిది కాదు, వెళ్ళొద్దు అలాగా, పోటు చాలా ఎక్కువ ఉన్నట్టుంది, ఆటుపోట్లు ఎక్కువ వస్తున్నాయి, రండి అని చెప్తే, అన్నీ ఇలాగే చాదస్తం చెప్తావు నువ్వు, రా ఏం కాదు అని అన్నారు. అంటే లేదు పోటు వస్తుందండి, ఏమీ రాదు, మేమందరం ఉన్నాం కదా రా అని చెప్పేసి నన్ను లాగారు లోపలికి. లాగితే ఆ ఉత్సాహంతో లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్తే కొంచెం సేపు అయిన తర్వాత మేమెవరూ చూసుకోలేదు, ఆడుకో మేము ఒకటి మాత్రం అనుకున్నాం అనమాట, చైన్ వేసుకుందాము చేతులు, ఎవ్వరం కూడా ఎట్టి పరిస్థితుల్లో చెయ్యి వదలద్దు అనుకున్నాం అనమాట. అసలు సముద్రంలో ఉన్న మ్యాజిక్కే అదండి.
అవును,
ఒక ఒక లెక్కకు వెళ్ళినంత వరకును కంట్రోల్ మనకి ఉంటుంది.
ఉంటుంది.
అవును.
ఆ తర్వాత మన మీద సముద్రానికి ఉంటుంది, మనకుండదు.
అవును.
ఎందుకంటే దాని పవర్ ముందు మనం ఎంత. అసలు అలా ఆడుకుంటూ ఆడుకుంటూ మరొక ఒక చేత్తోని ఇలా రెండు చేతులు ఇలా పట్టుకున్నామంటే ఎవరికీ చేతులు ఖాళీ లేవు. ఆడుకుంటున్నాం అనమాట. అందులో బట్టి ఆడుకుంటున్నాం. నలుగురు మేల్ టీచర్స్, నలుగురు ఐదుగురు లేడీ టీచర్స్ ఉన్నాం. దిగిపోయాం పూర్తిగా. అందులో ఇక్కడ దాకా వెళ్ళిపోయాం. ఇక్కడ దాకా అంటే చాలా లోతు కింద లెక్క,
చాలా లోతు కింద. అవును.
కాలుకి అందట్లేదు నేల. తెలిసిపోతుంది నాకు కూడా. అప్పుడు నేను ఫస్ట్ గుర్తించింది నేనే దురదృష్ట ప్రాణి. ఫస్ట్ గుర్తించాను వెళ్ళిపోతున్నాం లోపలికని. ఆ తర్వాత ఇలా చూస్తే ఇక్కడ కొంత నేను ఎంత హైట్ ఉంటానో నాకు పొట్ట వరకు వాటర్ ఉంది, అంటే చాలా లోతుంది,
అంటే మీరు చూసేసరికి మోకాళ్ళ వరకు ఉంది, కానీ అది
పెరిగిపోయింది, ఫాస్ట్గా పెరుగుతుంది. అంటే మేము వెళ్ళిపోతున్నాం లోపలికి, లోపలికి వెళ్తున్నాము. మరి కాసేపు అయ్యేటప్పటికి చూశాను, నా దృష్టి అటువైపు పడేటప్పటికి పెద్ద వేవ్ వస్తుందండి, కెరటం చాలా పెద్దది వస్తుంది. నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి ఆ కెరటాన్ని చూడగానే. ఎందుకంటే నాకు కొన్ని విద్యలు అయితే ఉన్నాయి, మంత్ర విద్యలు కాదండి, కామన్ సెన్స్కి సంబంధించిన కొన్ని ఉన్నాయి నాకు. అది చూడగానే అనుకున్నాను ఇది మనల్ని లాగేస్తుంది, ఇంకా చాలా పెద్ద కెరటం వస్తుంది. మిగతా వాళ్ళని అలర్ట్ చేశాను, ఇదిగో కెరటం వస్తుంది ఒడ్డుకి ఎదురేదండి వెళ్ళిపోదాం అనేసి. అంటే ఏం పర్లేదు ఏం పర్లేదు అదేం చేయదు, ఒక్కసారి ఒక ఉయ్యాల ఊగుతాం మనం, ఊగటం కాదు లోపలికి లాగేస్తుంది అంటున్నాను నేను. ఇంకా అది రావడం ఎంతసేపు, ఒక్కసారి ఇలా వచ్చింది. వచ్చేటప్పటికి చేతులు విడిపోయాయి.
ఓ అవును, మరి ఇంకా ఎంతసేపు
ఎంతసేపు సముద్రం ప్రెషర్కి టైటానిక్కే ఆగలేదు. ఆ ప్రెషర్లో ఇలా ఊగుతున్నాం మేము, అసలు ఎవరికి కంట్రోల్ లేదు. వాళ్ళు ఏంటంటే చేతులు వదిలేశారు. చేతులు వదిలేసరికి ఇంకో అమ్మాయి జయ అని ఒక అమ్మాయి నీళ్ళ మీద ఇలా కొట్టింది. ఇక్కడికి వచ్చింది వాటర్, నీళ్ళ మీద ఇలా కొట్టింది అనమాట. నీళ్ళ మీద కొట్టేసరికి నా మొహం మీద ఉప్పు నీళ్ళు పడ్డాయి.
పడ్డాయి.
పడేటప్పటికి ఇలాగా రెండు చేతులతో ఇలా అనుకున్నాను. అనుకునేటప్పటికి కంట్రోల్ ఎక్కడ ఉంటుంది, ఉండదు. ఇంక రెండు కాళ్ళు ఇలా తేలిపోయాయి. తేలడం ఏంటి, వచ్చినంత వేగంగా కెరటం లోపలికి లాగటం మొదలెట్టింది.
ఓ
ఎంతసేపు పడుతుంది లాగడానికి, ఏమైనా క్రేన్ ఉండాలంటే. జమ్మని వచ్చింది కాళ్ళు. నేను ఇలా ఆ అమ్మాయి ఇలా కొట్టేసరికి నేను ఇలాగన్నాను అనేటప్పటికి ఇలాగా ఎల్ షేప్లో ఇలాగ ఇలా జెడ్ లాగా ఎగిరిపోయాను నేను. ఎ ఎగరడం ఏంటి, మొత్తం వెనక నుంచి వచ్చిన వాటర్ కూడా కొడుతుంది కదా, అటు నుంచి తీరం నుంచి వచ్చిన వాటర్ ప్రెషర్, అటు నుంచి లాగేస్తున్న ప్రెషరు నన్ను ఫుల్గా లోపల లాగేసింది.
అవును అవును.
అంతా నిశ్శబ్దం. ఇంకా బచావు, మరేం లేదు, జస్ట్ ఇలా లాగేస్తుంది అంతే. ఇంకా ప్రెషర్ నా చేతిలో మరేం లేదు, కంట్రోల్ లేదు అసలు.
మీకు స్విమ్మింగ్ తెలీదు?
నాకు తెలియదు, నాకు స్విమ్మింగ్ రాదు. వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే అది సెకండ్స్ అండి, నేను ఎంతసేపు చెప్తున్నాను కానీ జస్ట్ ఇలా అయ్యి లోపలికి వెళ్ళిపోతున్నాను అంతే. వెళ్ళిపోతున్నా అంటే మిగతా వాళ్ళందరికీ ఆకలేస్తున్నారు, అయ్యో రాజేశ్వరి టీచర్ మునిగిపోతుంది. వెంటనే ఒడ్డునున్న వాళ్ళు కొంతమంది మేల్ టీచర్స్ దూకారు లోపలికి.
నేను అప్పుడేమనుకున్నాను ఊహించొద్దాం
ఇంకా వెళ్ళిపోతున్నానేమో లోపల
అంతే అనుకున్నాను. ఇక్కడ బీచ్లో రాసిందా నాకు
ప్రతి ప్రమాదం అప్పుడు
అలా అనుకుంటా, ఇక్కడ బీచ్లో రాసిందా, నాకు ఇష్టమైన బీచ్లో వెళ్ళిపోతున్నానా అనుకున్నాను నేను. అంటే కాకినాడ ఇష్టం కాదండి, బీచ్ ఇష్టం, సముద్రం ఇష్టం అనమాట.
బీచ్.
వెళ్ళిపోతున్నానా అనుకున్నాను. ఇంకా నాకు తెలియలేదండి, తెలియలేదు అసలు, నాకేమీ తెలియలేదు. విపరీతమైన ఉప్పు నీరు మింగేస్తున్నాను నేను తెలియకుండానే, ముక్కుల్లోంచి చెవుల్లోంచి వెళ్ళిపోతుంది, అడుగుకి వెళ్ళిపోతున్నాను నేను అంతే. ఇంకా ఆ టైంలోని ఒక్కసారి నాకు జ్ఞాపకం వచ్చిన దేవుడు ఎవరు అని అంటే ఫస్ట్ మా నాన్న గుర్తుకొచ్చాడు. అయ్యో అనుకున్నాను. ఆ స్ప్లిట్ సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నాకు వచ్చిన రెండో జ్ఞాపకం తిరుమల గుర్తుకొచ్చి, స్వామి వీలైతే నన్ను కాపాడు, వీలైతే నన్ను కాపాడు, ప్రాప్తం ఉంటే చూస్తాను. ఇంకా ఆ తర్వాత నాకేం తెలియదు, అయిపోయింది. వాళ్ళు ఏం చేశారట, లోపలికి దూకిన వాళ్ళు, ఆవిడ లోపలికి వెళ్ళిపోతుంది, ఏది దొరికితే అది పట్టుకోండి, డ్రెస్ కావచ్చు, జుట్టు కావచ్చు, ఏది దొరికితే అది పట్టుకోండి,
కాళ్ళు కానీ చేతులు కానీ
ఏదైనా సరే, అసలు ఆవిడని వదలొద్దు, అసలు ఏది దొరికితే అది పట్టుకోండి, అసలు శరీరం దొరికితే శరీరం, జుట్టు అయితే జుట్టు, చెయ్యి అయితే చెయ్యి, కాలు అయితే కాలు, అలాగ కొలీగ్స్ అందరూ కలిపి పట్టుకుని ఇంత మొత్తం బాడీ అంతా కూడా బరువెక్కిపోయి వాటర్తో నిండిపోయి, ఆ వాటర్ ప్రెషర్కి ఎదురేది నాలాంటి బరువైన మనిషిని తేవడం అంటే మాటలా.
అవును,
ఐదు ఆరుగురు టీచర్స్ కలిసి వస్తూ పోతుంటాయి కదా, పోటు ఎక్కువగా ఉంది.
ఎందుకంటే అలలు వస్తూ
అప్పటికే నేను వాటర్ తాగేసాను, మొత్తం ఇసుకతో నిండి ఉన్నాను నేను. ఎలా తీసుకొస్తారు? మొత్తం బట్టల్లోని ప్యాంట్లోని మొత్తం ఇసుక, బట్టల నిండా, సల్వార్ నిండా ఇసుక తీసుకొని ఒడ్డుకు తీసుకొచ్చారండి. ట నాకు తెలీదు. ఒడ్డుకు తెచ్చి మొత్తం అంతా వాటర్ అంతా పంపింగ్ చేయించి, మొత్తం వామిటింగ్ చేయించి, మొత్తం ముక్కుల్లో కూడా గాలి ఆడకుండా ఇసుక కూరుకుపోయింది. ముక్కుల్లోని చెవుల్లోని మొత్తం ఇసుక కూరుకుపోయింది. ఇసుక కూరుకుపోతే ఈమెను ఇక్కడ కాదు, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈమెను కూర్చోపెట్టి తల మీద కొట్టండి, ముక్కులో ఉన్నది హర్డిల్స్ పోతాయి అని అనుకుని చేసేసరికి ముక్కు నుంచి రక్తం రావడం మొదలుపెట్టింది. రక్తం రావడం మొదలుపెట్టింది అట్ట. ఇవన్నీ టాగుణింతమే, నాకు తెలీదు. అక్కడి నుంచి కాకినాడ జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు ఆగ మేఘాల మీద. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం ఒక రోజు ట్రీట్మెంట్ అయిన తర్వాత రెండో రోజు కళ్ళు తెరిచాను నేను. కళ్ళు తెరిచి ఎవరు నేను ఆడిన ఫస్ట్ మాట అంట, నేను మాట్లాడిన మెలకు వచ్చిన తర్వాత మాట్లాడిన ఫస్ట్ మాట ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది నాకు తెలివి రావడానికి. ఈలోపు మా నాన్నకి అమ్మకి చెప్పేస్తామని చెప్పేసి డాక్టర్స్ ఫిక్స్ అయ్యి వాళ్ళ వాళ్ళకి తెలియ తెలియజేయండి అంటే మా వాళ్ళకి ఫోన్ చేశారు.
మా నాన్న ఆల్రెడీ ఆన్ the way. నేను లేచి లేవగానే మెలకువ రాగానే నేను మాట్లాడిన ఫస్ట్ మాట ఏంటంటే, నన్ను చేతుల్లో పట్టుకున్న ఆ పెద్ద ఆయన ఎక్కడున్నారు అని అడిగానంట నేను. ఆయన ఉన్నారా వెళ్ళిపోయారా అంటే కొట్టుకెళ్ళిపోయారా ఉన్నారా అని అడిగానంట. అనంటే ఎవరు నిన్ను చేతుల్లో పట్టుకున్నారు అని అంటే ఎవరో తెలియదు, సముద్రంలోని నన్ను లోపలికి లాగేస్తున్నప్పుడు అక్కడ అడ్డంగా నిలబడి ఒక పెద్ద ఆయన నన్ను రెండు చేతులతోని పట్టుకున్నారు, ఒక సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి, ఆ పెద్ద ఆయన ఎక్కడున్నారు అని అడిగానంట నేను.
అదొక్కటే గుర్తుంది మీకు.
అంతే గుర్తుంది నాకు,
మళ్ళీ లేచిన తర్వాత కూడా అదే గుర్తు
అదే గుర్తొచ్చింది. అడిగాను ఫస్ట్ మా నాన్న గుర్తొచ్చారు, కానీ మాట్లాడలేదు నేను. కానీ అతను ఏమయ్యాడు అనేసి, ఎందుకంటే సెలైన్ బాటిల్ ఇవన్నీ హాస్పిటల్ సెక్షన్ చూస్తే అర్థమైపోద్ది కదా, ఓహో నాకేదో అయింది అందుకే తీసుకొచ్చారు అని అనుకుని, ఆయన ఏమయ్యారు, బతికారా లాగేసిందా సముద్రం అని అడిగానట. ఎవరు అని అడిగితే వివరాలు చెప్పానట. నన్ను లోపలికి లాగేస్తున్నప్పుడు సముద్రానికి నాకు బాడీకి మధ్యలో నిలబడి రెండు చేతులతో ఇలా పట్టుకుని పైకి ఎత్తారు కదా ఆయన అని అడిగానంట. అడిగితే అలాంటి వాళ్ళు ఎవరు లేరే, మన ఇగో మన టీచర్స్ ఆరుగురు వీళ్ళే చేస్తారంటే, వీళ్ళు కాదు ఇంకా తెల్లగా ఉన్నారు ఆయన, ఇంకా తెల్లగా ఉన్నారు, మెడలోనేమో బంగారు నగలు వేసుకున్నారు. అదొకటే నేను చూశాను అనమాట ఇక్కడ దాకా. బంగారు నగలు వేసుకున్నారు, వేసుకుని చాలా పెద్ద కళ్ళు ఉన్నాయి. నా బాడీని ఇలా ఎత్తుతూ ఉండగా చూశాను నేను. ఎత్తుతున్నారు కదా ఆయన ఉన్నారా కొట్టుకెళ్ళిపోయారా అని అడిగానంట నేను. అనంటే ఏదో భ్రమ కలిగి ఉంటుందిలే, ఆ టైం కదా లాస్ట్ మినిట్స్ కదా నాకు, భ్రమ కలిగి ఉంటుందని వాళ్ళు అనుకున్నారు. ఆ తర్వాత రెండు రోజులు హాస్పిటల్లో ఉన్నాను. తీరిగ్గా కోలుకున్న తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, నన్ను ఈ విధంగా లోపలికి లాగేస్తున్నప్పుడు నేను వీలుంటే కాపాడు, నాకు ప్రాప్తం ఉంటే కాపాడు అని నేను కోరుకున్నప్పుడు, మా స్వామిని పిలిచినప్పుడు, గోవిందా గోవిందా అని పిలిచినప్పుడు ఆయన అడ్డంగా నిలబడి సముద్రం నన్ను లాగేయకుండా వాళ్ళకి అప్పచెప్పారన్న విషయం నాకు అర్థమైందండి.
అని మీరు స్మరించారు కదా తర్వాత.
లేకపోతే నేను అదెందుకు అడుగుతాను, నేను నేను ఎలా బతికానని అడుగుతాను అంతే కదా, నన్ను ఎవరు కాపాడారని అడుగుతాను. ఆ రెండు కాకుండా స్పెసిఫికేషన్స్ చెప్పి ఆ మనిషి ఉన్నాడా పోయాడా అని అడిగానంటే, ఆ తర్వాత టూ డేస్ తర్వాత నేను కోలుకున్నాక నాకు అర్థమైంది, ఆ సర్వప్రాణ జగద్రక్షకుడైనటువంటి ఆ స్వామి నన్ను మళ్ళీ మరొకసారి నన్ను కాపాడి బతికించాడు అన్న విషయం నాకు అర్థమైంది. అర్థమైన తర్వాత నేను ఇంచుమించుగా వన్ డే అంతా ఏడ్చానండి. ఎందుకు అనంటే కృతజ్ఞతతో ఏడ్చాను. నన్ను బతికించే పరిస్థితి అక్కడ ఎవరు, ఒక్కదాన్ని ఉంటున్నాను ఆ ఊళ్ళో, ఎవరున్నారు నాకు, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కంటే ఇదేనండి. నిజమే మరి, ఎవ్వరు లేరు, అయిన వాళ్ళు అంటే ఎవరు లేరు అక్కడ. మా నాన్న అమ్మ ఇక్కడ ఉండిపోయారు, నేను ఒంటరిగా ఉంటున్నాను అక్కడ.
కాలేజీలో స్కూల్లో జరిగినటువంటి ఫంక్షన్కి ఎక్స్కర్షన్కి వెళ్ళాను నేను. అక్కడ ఇలా ప్రమాదం జరిగి సముద్రంలో కలిసిపోవాల్సిన దాన్ని అరచేతులతో పట్టి మరి జాగ్రత్తగా ఒడ్డుకి వస్తున్న వాళ్ళ చేతులకి నన్ను అందించారు ఆయన. వాళ్ళకి నేను ఎలా అందానని అడిగాను నేను. ఇది క్లారిటీ వచ్చాక అడిగితే ఆటోమేటిక్గా నేను వెనక్కి తేలికొస్తున్నానట. ఒక గౌన్ అంచు ఒకళ్ళకి దొరికింది, నా జుట్టు ఒకళ్ళకి దొరికింది. తేలి వస్తుంటే వీళ్ళు అడుగు నుంచి పట్టుకున్నారు ఇలాగా. నేను తేలడా, నా బాడీ తేలడాన్ని బట్టి నేను అయిపోయాను అనుకున్నారు వాళ్ళు. భయపడుతూ పట్టుకున్నారు. పట్టుకుని ఒడ్డుకు లాక్కొచ్చారనమాట. ఏమాత్రం ప్రాణం ఉన్నా లాగిద్దామని. ఇదండి జరిగింది. దీన్ని దైవలీల అని కాదని ఎలా అనగలం?
అవును.
అందువల్ల ఆ దేవదేవుడు ఇచ్చిన ఈ ప్రాణాలకి ఎటువంటి సార్థకత ఆ స్వామి కల్పిస్తాడో నాకైతే తెలియదు. కానీ నేనైతే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి సార్థకత కలిగించుకుందామన్న నిర్ణయంతోనే నేనున్నాను.
అవును.
అందుకని ప్రాణం ఎంత విలువైందో, లైఫ్ ఎంత విలువైందో నాకు తెలుసు. మిగతా విషయాలు ప్రాపంచికాలు ఎంత చిన్నవో కూడా నాకు తెలుసు. కాకపోతే ఆ స్వామి ఇచ్చిన ఈ జీవితాన్ని చాలా ఫ్రూట్ఫుల్గా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాను. ఇక పైన ఆ స్వామి దయ అన్నింటికీ కూడా ఆ స్వామి ఉన్నాడు అన్నది నా నాలుక చివర వస్తూ ఉంటుంది మాట. ఎందుకంటే అన్నిసార్లు పొందాను కాబట్టి అంతే.
అవును.
కనుక ఓం నమో వెంకటేశాయ.
మరొకసారి మీకు ప్రాణదానం చేశారు ఆయన. దీన్ని బట్టి చాలా క్లారిటీగా అర్థమవుతుంది.
<laughs> లేకపోతే ఆ రోజుతో సరి అయిపోయింది.
అది ఊహించటానికి కూడా ఉండే సిచ్యువేషన్
దారుణం ఏంటంటే నేను మళ్ళీ నేను ఆహా ఇక్కడ నాకు రాసి ఉందా అని ఆలోచించడం ఒకటి, ఆలోచించడం ఒకటి విచిత్రం కాకపోతే.
ఆలోచించుకోవడం. ఇదండి ఇవాల్టి ఆ స్వామివారి లీల. ఇక ఇంతటి అద్భుతమైన లీలలను మనకు వినటానికి కానీ లేదు అని అంటే ఇదే కదా ఆ స్వామివారి మహిమ అని తెలుసుకోవడానికి కానీ మనకి ఆ స్వామివారి కృప ఉంది అని అనుకుంటూ మన జీవితం కూడా ఇలాగే జరగాలి మరికొన్ని అనుభవాలు అని అంటే తప్పక ఆ స్వామివారిని నమ్మే తీరాలి. అప్పుడు సదా ఆయన మనతోనే ఉండి కాపాడుతారు. ఇక మరొక స్వామివారి లీలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే.
ఓం నమో వెంకటేశాయ.